దేవా తండ్రి, ఈనాటి వాక్యానికై నీకు కృతజ్ఞతలు. నీ వాక్యాన్ని గౌరవిస్తున్నాం, నీ వాక్యాన్ని స్తుతిస్తున్నాం. కృతజ్ఞతలు దేవా, ప్రజల జీవితాలు అక్షరాల నీ వాక్యపు శక్తితో మారుతున్నందుకు. ప్రతి హృదయాన్ని తెరువు, ప్రతి ఆకర్షణ నుంచి దూరం చేసి మమ్మల్ని మార్చు. యేసు నామంలో ఆమేన్. ఈ వారాంతంలో ఒక సిరీస్ని చేస్తున్నా, అలా చేయడం నాకు ఇష్టం. ఒక విషయాన్ని తీసుకుని దాని వద్దకు వస్తాను. నాలుగు సెషన్స్ ఉన్నాయి, వేర్వేరు కోణాల నుంచి చెప్తాను. ఎందుకంటే కొన్నిసార్లు మనం దేంతోనైనా కొంచెం సేపు ఉండాలి దాన్ని అర్థం చేసుకోవడానికి. కొన్ని సందర్భాలు ఉంటాయి నేను వచ్చి నాలుగు వేర్వేరు విషయాలను బోధించేవి, అయితే చాలా అరుదుగా చేస్తాను. ఎందుకంటే నేను ఒక బోధకురాల్ని, విషయాల్లోకి వెళ్తాను. ఈ వారాంతంలో ఎదుర్కోవడం గురించి మాట్లాడతాను. చాలామందికి ఇష్టం ఉండదు. కొంతమందికి ఎదుర్కోవడం అంటే భయం. అలా చేయడం ఇష్టం లేని వారు చేయకపోవడానికి సాకులు చెప్తారు. ఇలా అంటూ ఎదుర్కోవడం నాకు చాలా కష్టం. చూడండి, ఎవరన్నారు మీ జీవితంలో కష్టమైన కొన్నిటిని చేయనవసరం లేదని? అది కష్టంగా ఉన్నందున దాని అర్థం దాని నుంచి చేయకుండా ఆటోమేటిక్గా బయటపడతామని కాదు. నాకెన్నడూ ప్రజల్ని ఎదుర్కోవడంలో ఎక్కువ సమస్యలు రాలేదు. నిజం చెప్పాలంటే నేను ఎక్కువగానే ఎదుర్కొనేదాన్ని. అయితే అప్పటికి దాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోవాల్సి వచ్చింది. పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో నా జీవితంలోనివి యేసు ఎలా వాటిని ఎదుర్కొని స్థిరంగా నిల్చోగలిగేవాడో అలా చేయాలనిపించేది. అపవాదిని ఎలా ఎదుర్కోవాలో అప్పుడప్పుడు దేవుడు నాకు కొంచెం రిఫ్రెష్ కోర్సుని ఇవ్వాల్సి వచ్చేది. అపవాదిని ఎదుర్కొని నాపై అధికారం చేయనివ్వకుండా ఉండి అతని అబద్ధాలను వినకుండా. తెలుసా, ఒక గొప్ప డీల్ ఉందని క్రైస్తవులంగా మనం నేర్చుకోవాల్సింది. నేను నేర్చుకోవడం ఎన్నడూ ఆపలేదని తెలుసు. ఎందుకంటే కొన్నిసార్లు దేనిలోనో తుప్పు పట్టినట్లుంటాం, వెనక్కి తిరిగి తాజాగా అయ్యే కోర్సుని చెయ్యాలి. ఎవరైనా ఆమేన్ చెప్తారా? ఈరోజు ఒక సందేశాన్ని చెప్తాను. పరిగెత్తడం మానేసే సమయం అయింది. విషయాల నుంచి పరిగెత్తడం మాని వాటిని ఎదుర్కొనే సమయం వచ్చింది. ప్రజలు అన్ని రకాల విషయాల నుంచి పారిపోతారు, చోట్ల నుంచి పారిపోతారు, సౌకర్యంగా లేని వాటి నుంచి, కొత్త వాటి నుంచి పారిపోతారు, వారి గతం నుంచి పారిపోతారు. కొందరు ప్రజలు తమ బాధ్యత నుంచి పారిపోతారు. వాళ్ళకి బాధ్యత వద్దు అనుకుంటారు. చాలా విషయాలు ఈరోజు మన సమాజంలో జరిగేవి ఎంత హేయమైనవి అంటే సింపుల్, ప్రజలు బాధ్యతను తీసుకోవాలి అని అనుకోరు.
బాధ్యతను తీసుకోవాలని అనుకోరు వాళ్ళు. చూడండి, మనకు దేవుని పట్ల భయము, భక్తి ఉండాలి. ప్రజలు దేవుడంటే సరిగ్గా ఎలా భయపడాలో మర్చిపోయారు. దేవుడు దేవుడే, ఆయన మీ బడ్డీనే కాదు. ఆయన ఏం చెప్తే అది అంతే, ఆయన అనుకున్నదే చెప్తాడు. బైబిల్ మనకు అంతటా బోధిస్తుంది ఒకే సూత్రాన్ని, ఏమనంటే మనం విత్తినదే కోస్తాము అని. ఆత్మకు విత్తితే ఆత్మ జీవితం నుండి, నిత్య జీవితం నుండి కోస్తారు. శరీరం కోసం విత్తితే నాశనాన్ని, ధ్వంసం, వినాశనాన్ని. దేవుని వద్ద జీవించడానికి ఒక మార్గం ఉంది. ఆయన వాటిని ఆజ్ఞలు అంటారు, సలహాలు కాదు, ఆజ్ఞలు. ఆయన అంటాడు, మీ ముందు జీవన్మరణాలను ఉంచాను, జీవాన్ని ఎంచుకోండి, మీరు మీ వంశస్థులు బ్రతుకున్నట్లుగా. మనం దేవునితో పార్ట్నర్స్. మీ దేవునికో భాగం ఉంటుంది, మనకో భాగం ఉంటుంది. మన వంతును కానీ చేయకపోతే మనం దేవుడు చేసే వంతు యొక్క లాభాన్ని కోసుకోలేము. దేవునితో సంబంధం గురించిన మంచి విషయం ఏమిటంటే, ఆయన మనం చేయడానికి ఒక వంతుని ఇచ్చినా దాన్ని చేసే శక్తిని ఇస్తాడు. కనుక నిజంగా సాకనేదే లేదు. మనం బాధ్యతగా ఉండాలి. చాలామంది బాధ్యతగా ఉండరు. వాళ్ళు అప్పుల పర్వతాలు నిల్చోబెట్టి తర్వాత అప్పుల్లో మునిగినప్పుడు బ్యాంకు దివాలా తీసి మొదటి నుంచి ఆరంభిస్తారు. అది ప్రజలకే కాదు, బిజినెస్లకు కూడా. ఎవరిపైనా నేరాన్ని మోపడం లేదు. నా జీవితంలో ఒక సమయం ఉండేది, అలాంటి గందరగోళంలో పడేదాన్ని. పెళ్లి చేసుకుంటాను అన్న అతన్ని చేసుకున్నా వేరెవరు కోరుకోరని అన్ని చోట్ల అప్పులు చేసేవాడు, వదిలి వెళ్ళిపోయాడు. వాళ్ళు నన్ను బిల్లులు కట్టమన్నారు, అతడు ఇంకా వస్తువులు కొంటూనే ఉన్నాడు. నేను బ్యాంకు దివాలా చేయాల్సి వచ్చింది పంతొమ్మిదేళ్ల వయసులో. కొన్ని సమయాలుంటాయి మనకు ఎంపిక అనేదే ఉండదు. అయితే అవి వేటినైతే ప్రజలు అరుదుగా అప్పుడప్పుడు చేసేవి, వాళ్ళకు ఎటువంటి ఎంపిక లేనప్పుడు ఈనాడు కామన్ ప్లేస్ అయిపోయాయి. మనం అలా జీవించడం మానేయాలి. మనం బాధ్యతగా ఉండి దేవుడు చేయమని చెప్పింది చేయాలి. ఎవరైనా వేరే ఏమైనా చేయగలరా నా వైపు కొత్త ద్వారం వద్ద దూడలా చూడడం కంటే? మీకు ఇది నచ్చకపోవచ్చు, నాకు తెలిసి ఇది సూట్ కాదని, అందరికీ ఫిట్ కాదని, అవమానకరంగా అనడం లేదు. అయితే ఈరోజు ఇక్కడికి వచ్చేప్పుడు అన్నాను, దేవుడు కొంతమందిని పంపుతాడని అనుకుంటాను. ఎవరైతే పదిహేను లేదా ఇరవై ఏళ్ళు క్రైస్తవులుగా ఉండి ఇప్పటికే డైపర్స్ వేసుకున్న పెసిఫస్ని ఉంచుకుంటారు. ఈరోజు కొంచెం కట్ లూజ్గా ఉన్నాను. ఆమేన్. అది జరిగే ఒకే ఒక విధానం ఏమిటంటే, ఒకవేళ మనం వాక్యపు ఆహారాన్ని పొందితే, నేను తీపినే ఇచ్చే బోధకురాలిని కాదు, దేవుడు ఎవరో ఒకరిని తర్వాత పంపుతాడు మీ గాయాలకు కట్టు కట్టడానికి. అయితే నేను ఈరోజు కొంచెం కొరడా ఝుళిపించుతాను. ఆమేన్.
ప్రజలు బాధ్యత నుంచి పారిపోతారు, శ్రమ నుంచి పారిపోతారు, కష్టమైన వాటి నుంచి, కష్టమైన చోట్ల నుండి పారిపోతారు, తమ సొంత పాపం నుంచి, తమ నుంచి తామే వాళ్ళు సత్యం నుంచి పారిపోతారు. కొంతమంది జీవితం అంతా పారిపోతూనే ఉంటారు. ఇప్పుడు రేపు ఆరు ప్రత్యేకమైన ఎంతో ప్రాక్టికల్ మార్గాలను బోధిస్తాను, వేటి నుంచి మనం పారిపోతాము. విషయాల నుంచి మనం పారిపోయే ఒకే ఒక విధానం శారీరకంగా పారిపోవడం కాదు. కొంతమంది శారీరకంగా పారిపోతారు. అసలైతే దేవుడు వాళ్ళు ఉండి ఎదుర్కొని వాటి నుంచి వెళ్ళాలని అనుకునే వాటిని వదిలి వెళ్ళిపోతారు. అయితే ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో అవాయిడ్ చేసి తప్పించుకునేవి. నాకు ఎదుర్కొని ఎన్నడూ దేని నుంచి పారిపోని ప్రజలు కావాలి. ఎందుకంటే దేవుడు మనం భయపడకూడదు అంటాడు, ధైర్యంగా మనం సాహసంగా ఉండాలంటాడు, తెలుసుకోవాలంటాడు మన మార్గంలో వచ్చే దేన్నైనా హ్యాండిల్ చేయగలమని. అంటే my gosh, ఒక వచనం మొదటి యోహాను నాలుగు నాలుగు అక్షరాల నాలో అగ్నిని వెలిగిస్తుంది. క్రీస్తు విరోధి ఏజెంట్స్ని మనం ముందే ఓడించి జయించాం. ఎందుకంటే లోకంలో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. మనం అపవాదితో పోరాడాలి, అతను గుర్తు చేయాలి అతనెవరో మనం ఎవరేమో. మనం ఇంకొంచెం ఎదుర్కొనే వారిలా ఉండి ఇలా అనాలి, లేదు నేను ఇక దాంతో సహించను, లేదు లేదు లేదు. బదులుగా ఇలా అనాలి, చూడండి ఎంతో బాగుంటుంది, అపవాది చెప్తున్నాను సిస్టర్, అపవాది నా వీపు మీద ఉన్నాడు, నేను దాడి క్రింద ఉన్నాను, దాడి క్రింద ఉన్నాను. క్రీస్తు శరీరంలో మేము ఒక కాలం నుంచి వెళ్ళాం, అందరూ దాడి క్రింద ఉన్నారు, దాడి క్రింద ఉన్నాం అందరం, దాడి క్రింద. ఒకరోజు దేవుడు అన్నాడు, మీరు దాడి క్రింద కానుంటే ఎల్లప్పుడూ దాడి క్రింద ఉండరు. దాని అర్థం ఏమిటంటే మీరు ఇంకొంచెం ఎక్కువ జీవించాలి ఉంఫుతో, ఇంకొంచెం పవిత్రాత్మ ఉంఫుతో, తెలుసా? అలానే నేను దేవుని బిడ్డను, నా జీవితమంతా ఇంకెవరికో అధికారాన్ని ఇవ్వను, శిరస్సుని తోకను కాను, పైనున్నాను క్రింద కాదు. భయంలో జీవించను, విషయాల నుంచి పారిపోను. ఎందుకంటే జీవితంలో చేయవలసినవన్నీ నన్ను బలపరచు క్రీస్తు ద్వారా చేయగలను. మీరు ఏం చేయాలన్నా చేయగలరు. దేవుని అప్పుల్లో పడ్డాం క్రెడిట్ కార్డుల వలన. అప్పుడు నిర్ణయించుకున్నాం దేవుడు అలా జీవించమనలేదని, వాటిని చించి పారేశాం. ఒకటి రెండేళ్ల వరకు మేము జీవించాల్సి వచ్చింది, ఎంతో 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 కష్టంగా, దాదాపు ఏమీ కొనకుండా. ఒకవైపు అధికంగా అయినప్పుడు సరిచేసుకునే ఒకే ఒక మార్గం ఏమిటంటే ఇప్పుడు వెళ్ళి మరొక వైపున అత్యధికం కావడమే. మేమెంతో ఖర్చు పెట్టాము.
క్రెడిట్ కార్డులను యూజ్ చేసినప్పుడు కొనడానికి డబ్బులు లేని వాటిని కొనేస్తుంటారు. క్రెడిట్ కార్డుల్లో తప్పేం లేదు, అయితే డబ్బు లేనప్పుడు కొనడానికి యూజ్ చేయను. మీరు అలా చేసినప్పుడు రేపటి డబ్బుని ఈరోజు ఖర్చు చేస్తున్నారు. అయితే రేపనేది వచ్చినప్పుడు డబ్బు అనేది ఉండదు. వచ్చే నెల అప్పు తీసుకోవాలి, ఆ తర్వాత నెల, వచ్చే ఏడాది. మిగతా చాలామందిలానే చేసాం. ప్రతిదీ ఇప్పుడే పొందాలని అనుకుంటూ దేనికోసమో వెయిట్ చేయలేకపోయేవాళ్ళం. తర్వాత ఇక్కడ ఎక్కువగా ఖర్చు చేసినందున తర్వాత ఇక్కడకు రావాల్సి వచ్చింది. ఒక ఏడాది లేదా రెండు ఏమీ కొనకుండా ఉండాల్సి వచ్చింది. దానికి మేము అర్హులము కాదు. మీలో కొంతమంది దానికి అర్హులే. ఇది నిజంగా ఎంతో వినోదంగా ఉంటుంది అనుకున్న దానికంటే చెప్పగలను. My gosh, నాకు తెలీదు పాస్టర్, నేను దీన్ని మీకు ఓ ముప్పై నిమిషాలు ఇచ్చి వెళ్ళి కూర్చోగలనా? చూడండి, మనకు ఆ వైఖరి ఉండాలి. నేనుగా గందరగోళంలో పడ్డాను మూగ పనులు చేస్తూ. కొన్నిటి నుంచి వెళ్లకుండా ఉండడానికి ఎలాంటి కారణం లేదు నేనుగా బయటకు రావడానికి. మనం ఎల్లప్పుడూ మనం చేసిన దాని నుంచి బయటపడడానికి దేవుడు అద్భుతం చేయాలంటాం. దేవుడు ఎక్కువసార్లు అలా విడుదల చేయడు, అప్పుడప్పుడు అలా అవుతుంది. అయితే చూడండి, ఎక్కువగా దాని నుంచి బయటికి వెళ్ళేలా చేస్తాడు. ఎందుకంటే వెళ్ళకుంటే ఎన్నడూ పాఠం నేర్చుకోలేము. తిరిగి వెళ్ళి అదే మూగ పని మళ్ళీ చేస్తుంటాం. మనం పారిపోవడం మానాలి. బైబిల్లో పారిపోయిన ప్రజలకు ఏమైందో ఇప్పుడు చూద్దాం. అపొస్తల కార్యములు ఏడు ఇరవయో వచనం. దేవుడు నాకు ఈ సందేశాన్ని తొంభైలో ఇచ్చాడు. దాన్ని అప్పుడప్పుడు బోధిస్తుంటాను. కొన్నేళ్లైంది దీన్ని బోధించి, కనుక ఈరోజు నాకే ఈ సందేశాన్ని వినాలని ఎంతగానో అనిపించింది. ప్రజలకెప్పుడూ చెప్తాను, మీకు ఇది వద్దనుకుంటే నా కోసం బోధించుకుంటా. అపొస్తల కార్యములు ఏడు ఇరవయో వచనం. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడును. తర్వాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొను. ఒక క్రూరుడైన రాజు చిన్న బిడ్డలుగా ఉన్న మగ శిశువులను చంపివేయమని ఆజ్ఞాపించాడు. మోషే తల్లిదండ్రులు అతన్ని దాచారు. దేవుడు అతనికి భవిష్యత్తు నుంచాడు. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను.
అతనికి నలభై ఏళ్ళు నిండ వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలనని బుద్ధి పుట్టెను. వారికి సహాయం చేసి చూసుకోవాలని. మోషే మనసు మంచిది, ప్రజలకు సహాయం చేయాలనుకున్నాడు. అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట అతడు చూచి వాణ్ణి రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తీయుని చంపి ప్రతీకారము చేసెను. నేను ఇక్కడ ఆగి చెప్తాను, దేవుడు ఎన్నడూ అతనికి అలా చేయమని చెప్పలేదు. ఒకలా అది అతను దాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ప్రజలకు సహాయం చేసి బాధపడే వారిని విడుదల చేయాలనుకున్నాడు. అయితే దేవుని మార్గాలు దేవుని సమయం కోసం నిరీక్షించలేదు. దేవుని వద్ద అతని కోసం పిలుపు ఉంది. అయితే అతని జీవితంలో కొంత విరగ్గొట్టవలసి ఉంది. మీకు ఆ విరిగిపోవడం అనేది ఏమిటో అర్థం కాకుంటే తెలుసుకోవాలి. విరిగిపోవడం అనేది అసహ్యమైన భయపెట్టే పదం కాదు. సరైన చోట్లలో విరగడం అంటే అందమైన విషయం మనకెన్నడూ జరిగే వాటిల్లో. ఆమీన్. ఐదు మందికి అర్థమైంది ఆ పదం. ఎక్కువగా అరుస్తారు నేను అద్భుతాల మీద బోధిస్తే. అయితే మీకు సహాయం చేయడానికి మీరు జీవితంలో ఓ నెల తర్వాత నరకం మీద పడినా యూజ్ చేయగలిగే దాన్ని బోధిస్తాను. ఆమీన్. Thank you. ఇరవై ఐదో వచనం, ఇది నాకెంతో ఇష్టం. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలెంచెను, కాని వారు గ్రహింపరైరి, కాని వారు అర్థం చేసుకోలేదు. ఏమిటో నేను చెప్తాను, దేవుడు నాకు డెబ్భై ఆరులో పిలుపునిచ్చినప్పుడు ఇప్పుడు చేస్తున్న దానికి ప్రజల కోసం సంతోషించాలనుకున్న ధైర్యం చెప్పాలని, దేవుడు సహాయం చేయడానికి పిలుపునిచ్చాడని అర్థం చేసుకుంటారనుకున్నాను. సమస్య ఏమిటంటే వాళ్ళకి నా సహాయం అక్కర్లేదు. నా కోసం వాళ్ళు సంతోషించలేదు, వాళ్ళు అర్థం చేసుకోలేదు. నేను గాయపడ్డాను ఎంతో ఎంతగానో. అయితే ఇక్కడ నిల్చుని చెప్పగల నాకు జరిగిన శ్రేష్టమైన వాటిలో అదొకటని. ప్రతిదీ మంచిగా ఫీల్ కానక్కర్లేదు దేవుడు కావడానికి. నేనన్నాను, ప్రతిదానికి మంచిగా ఫీల్ కానక్కర్లేదు దేవుడు కావడానికి. అందరికీ పునరుద్ధానం కావాలైతే చెప్తున్నాను, ఆ శుక్రవారం ఆదివారానికి ముందు వస్తుంది. అంటే సిలువ వేయబడకుండా పునరుద్ధానం అనేది ఉండదు. తెలుసా, నా గౌరవం గతంలో సిలువ వేయబడింది. నేను నా గౌరవాన్ని తీసుకున్న సిలువ మీద లేవలసి వచ్చింది యేసుతో పాటు. ప్రజలు నా గురించి అనుకునే దానికి మరణించాను. అది ప్రాణం పోయినంత కష్టమైంది. అయితే చూడండి, స్వాతంత్రం అంటే ఏమిటో తెలుసుకోవడం కూడా ఆరంభించాం. జీవితంలో ఎవరినైనా ఇంప్రెస్ చేయనవసరం లేదు అనే పాయింట్కి చేరుకునే వరకు. నేనేం చెప్పానో విన్నారా? మనం స్వాతంత్రం అంటే ఏమిటో తెలుసుకోవడం కూడా ఆరంభించ మన జీవితాల్లో ఒకరినొకరు మెప్పించుకోవాలన్న అవసరం లేదని తెలుసుకునేంత వరకు. అప్పుడే విడుదలవుతారు. ఎవరిని ఇంప్రెస్ చేయకుండా ఉండేలా ట్రై చేసి మీరు కేవలం దేవుడు చేయమన్నాడు అని నమ్మిందే చేయడానికి ట్రై చేసినప్పుడు. ఆమేన్. ఇరవై ఆరో వచనం, మర్నాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూసి, అయ్యలారా, మీరు సహోదరులు, మీరెందుకు ఒకరినొకడు అన్యాయం చేసుకొనిచున్నారని చెప్పి వారిని సమాధానపరచజూచెను. అయినను తన పొరుగువానికి అన్యాయం చేసిన వాడు మా మీద అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడు ఎవడు అనెను. నీవు నిన్న ఐగుప్తీయుని చంపినట్టు నన్నును చంపదలిచి ఉన్నావా అనెను. మోషే ఆ మాట విని అక్కడి నుంచి పారిపోయెను. అంటే దానర్థం అతడు పారిపోయాడు. విని పారిపోయి మిద్యాను దేశములో పరదేశి అయి ఉండెను. అంటే అరణ్యంలో ఉన్నాడతడు. దాని అర్థం అతడు ఎల్ పాసో నుంచి పారిపోయి దూరంగా వెళ్ళి, ఎంతో దూరంగా వెళ్ళి మూడు వందల మైళ్ళ అరణ్యంలో జీవించాడు. అసలేమీ లేని చోట. అక్కడ ఎక్కడో ఒక చోట ఒక స్త్రీని చూశాడు. పెళ్లి చూసుకుని ఇద్దరు పిల్లలను కన్నాడు. అతనికి ఇద్దరు కుమారులు. నలభై ఏళ్ళు అక్కడ నివసించాడు. అయితే బైబిల్ మనకు ఆ నలభై ఏళ్లలో ప్రత్యేకంగా జరిగిన దాని గురించి ఏమీ ఎక్కువగా చెప్పలేదు. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు మనలో దేనికైనా జన్మనిస్తుంటే అది ఒక ప్రైవేట్ విషయం, ఎవరైనా వివరాల్లోనికి వెళ్తే గందరగోళంగా ఉంటుంది. ఆమేన్. అయితే ఏది ఏమైనా ఆ నలభై ఏళ్ళు గడిచిన పిమ్మట బైబిల్ చెప్తుంది, మోషే ఎంతో వినయంగా ఉండేవాడని, ఎంతో సాత్వికుడని. ఈ భూమి మీద ఉన్నవారిలో అన్నిటికంటే వినోదకరమైంది మోషే గ్రంథాన్ని వ్రాసాడు, అది వ్రాయబడిన చోటే. నేనింకా దాన్ని తెలుసుకోలేదు, మీరు ఎలా వినయంగా సాత్వికంగా ఉండి అలా ఉన్నామని చెప్పగలరు. అయితే అప్పుడు దేవుడు అతనికి అప్పుడు పిలుపుని ఇచ్చాడు, నలభై ఏళ్ల క్రితం చేయాలని ట్రై చేసిన దానికి. ఇప్పుడు దాంతో ఎటువంటి సంబంధం లేదు అతనికి. దేవుడు అతన్ని వెళ్ళడానికి బలవంతం చెయ్యవలసి వచ్చింది. అయితే మీరు ఒకటి చూడాలి, నాకు అది హిస్టీరికల్గానే ఉంటుంది. ముప్పయో వచనం, నలభై ఏళ్ళైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతని కాగుపడిన మోషే చూచి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుణ్ణని ప్రభువు వాక్కు వినపడును కనుక మోషే వణికిపోయి నిదానించి చూచుటకు తెగింపలేదు. అందుకు ప్రభువు, నీ చెప్పులు విడువుము, నీవు నిల్చుని ఉన్న చోటు పరిశుద్ధ భూమి, ఎంతో ఎంతో పరిశుద్ధమైనది. ఇప్పుడు దీన్ని చూడండి. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదును అని అతనితో చెప్పాను. ఇక్కడుంది నా సందేశం. నేను మీకు ఇది నిరూపిస్తాను. మీరు దేని నుంచి పారిపోయినా నాకు అనవసరం. మీరు ఎన్నేళ్ళుగా దాక్కున్నా సరే, ఇప్పుడో అప్పుడో మీరు తిరిగి వెళ్ళి దాన్ని ఎదుర్కొని ఆ సమస్యతో డీల్ చేయాల్సిందే. వదిలేసిన ఆ గందరగోళంతో డీల్ చేయాలి. ఎందుకంటే చేయకుంటే అది ఎల్లప్పుడూ మీ భవిష్యత్తుకు హాని కలిగిస్తుంది, అతిశయింపచేస్తుంది, దుఃఖ పెడుతుంది. అపవాది మీకు వ్యతిరేకంగా దాన్ని యూజ్ చేస్తాడు. దేవుడు మనం సమస్యల్ని ఎదుర్కొని ముందుకు సాగాలి అంటాడు. దేవుడు అన్నాడు మోషేను పారిపోమని చెప్పలేదు, మోషేనే పారిపోయాడు. అరణ్యంలో ఎన్నో విషయాలను తెలుసుకున్నాడు. దానికి నలభై ఏళ్ళు పట్టింది. అయితే తెలుసా, అతను ఇంకా త్వరగా తెలుసుకోగలిగేవాడని ఐగుప్తులోనే ఉంటే. దేవుడు పారిపోవడానికి మనకు పిలుపునివ్వడం లేదు. మీరు గమనించారా లేదో, అయితే బైబిల్లో దేవుడు మనకు ఒక కవచాన్ని ఇచ్చాడు. ఎఫ్సి ఆరులో మనకు ఒక కవచాన్ని ఇచ్చాడు. అయితే అదంతా మన ముందు భాగానికి, మీ వెనుక భాగానికి కవచమే లేదు. ఎందుకంటే దేవుడు అన్నాడు, మీరు దేని నుంచి పారిపోవాలని అనుకోడు, మీ వెనుక భాగాన్ని కాపాడాల్సిన అవసరం లేదనుకున్నాడు. ముందు భాగానికి కావాల్సిన ప్రతిదీ ఇచ్చాడు ఆయన. సత్యమనే దట్టి, నీతి అనే మైమరువు, సమాధానపు జోడు, కత్తి, విశ్వాసమనే డాలు. ఆయన మీరు దేవుని సైన్యంలోని సైనికుడిగా వెళ్ళి ఇలా అనాలంటాడు, భయపడను, పారిపోను నేను. మనం చిన్న దావీదులా ఉండాలి, గొర్రెల కాపర్లా. ఎవరు గొల్యాతుతో పోరాడనప్పుడు అది అతనికెంతో బాధగా అనిపించింది. ఇశ్రాయేలీల సైన్యం పిరికిదానిలా ప్రవర్తిస్తుంటే గొల్యాతుకి ఎదురుగా అతడు గొల్యాతుతో అన్నాడు, సజీవ దేవుని సైన్యాన్ని కాదండానికి నువ్వెవడవు? అతనికి తెలుసు దేవుడు అతనితో ఉన్నాడని. అతడు ఒక వడిసెను ఐదు రాళ్లను తీసుకుని వెళ్ళి గొల్యాతును చంపాడు. అయితే బైబిలు చెప్పింది నాకు ఇష్టం. గొల్యాతు అతన్ని ఏదో చెడుగా అన్నా దావీదు మాత్రం దేవుని నామాన్నే చెప్పాడు. నువ్వు నా పైకి కత్తే ఈటె బల్లెంతో వచ్చావు, అయితే నేను నీ పైకి సైన్యములకు అధిపతి యెహోవా నామములో వచ్చాను. ఈరోజు నీ తలను నరికి నీ శరీరాన్ని ముక్కలు చేసే పక్షులకు ఆహారంగా వేస్తాను.
నేను దేవుని నామంలో నీ పైకి వచ్చినందున. తెలుసుగా, దావీదు ఒక చిన్న గొర్రెల కాపరి, అంత వయసు కూడా లేదు. ఆయన టీనేజర్ కంటే కొంచెం పెద్దవాడు. అతనికి అతని దేవుడు తెలుసు. మనకు మన దేవుడు తెలిసినప్పుడు విషయాల నుంచి పారిపోనక్కర్లేదు. మనకు తెలుసు వాటికి ఎదురుగా నిల్చుని ఎదుర్కొని వాటిని జయించగలమని. బైబిల్ చెప్తుంది, దావీదు గొల్యాతుని చూసి త్వరగా యుద్ధ పంక్తిని లోనికి వెళ్ళాడని. అతడు పారిపోలేదు, వెంటనే యుద్ధం వైపు పరిగెత్తాడు. కొన్నిసార్లు విషయాలను మరణించే వరకు ఆలోచిస్తాం. గొల్యాతుని అతడు మనల్ని అతను భయపెట్టే వరకు చూస్తాం, అప్పుడు పారిపోతాం. మనం తెలుసుకోవాలి ఆత్మకు బయట ఎలా జీవించాలో, దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడో వెళ్ళి దాన్ని చేయాలి అంతే. ఆమేన్. అతడు దేని నుంచి పారిపోయాడు? తన్ని తప్పుగా అర్థం చేసుకుంటారని. ఎవరికి అదే నచ్చదు. అందరం అర్థం చేసుకోవాలంటాం. స్త్రీలు ప్రత్యేకంగా అలా అనుకుంటారు. కొన్నిసార్లు నెలలోని ఆ సమయంలో వింతగా ప్రవర్తిస్తున్నప్పుడు అర్థం చేసుకోవాలంటారు. భూమి మీద ఏ పురుషుడు అర్థం చేసుకోలేడు. అయితే నా భర్తతో చెప్పాను, నాకు అనవసరం మీరు అర్థం చేసుకున్నా లేకపోయినా చేసుకుంటానని చెప్పండి. ఒకసారి అలానే అంటే చాలు, it's okay. మీ చేతులు నా చుట్టూ వేసి చెప్పండి, హనీ అర్థం చేసుకుంటాను, అప్పుడు మంచిగా ఫీల్ అవుతాను. ఆయన అలా చేస్తారనుకుంటే ఒకవేళ అనిపించుకున్నా ఎవరైనా ఇలా అంటే మంచిగా ఫీల్ అవరా? అర్థం చేసుకోగలను, అర్థం చేసుకోగలను. వాళ్ళు అర్థం చేసుకుంటారని మోషే అనుకున్నాడు, అయితే చేసుకోలేదు. అతడు సహాయం చేయలే అనుకున్న వారి నుంచి పారిపోయాడు, తిరస్కరించబడతామేమో అనుకుని. అధికారాన్ని ఎదుర్కోకుండా పారిపోయాడు. ఫరోని ఎదుర్కోవాలని అనుకోలేదు. రాజభవనంలోని అధికారాన్ని ఎదుర్కోవడం ఇష్టం లేక ఎంతో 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 మందికి అధికారం అంటే భయం. మీరు దేనికి భయపడనక్కర్లేదు, ఎందుకంటే దేవుడు మీతో ఉన్నాడు. ఇప్పుడు కొన్నిసార్లు విషయాలకు దూరంగా వెళ్ళాలి. కొన్ని సమయాలుంటాయి పారిపోయేవి వీలైనంత వేగంగా. అయితే అది మనం నిర్ణయించుకున్నందున కాదు, దేవుడు చెప్పినందున అలా చెయ్యాలి. మనం ఏం చేస్తామంటే దేవుడు ఉండమన్న చోట్ల నుంచి పారిపోతాము, ఆయన వెళ్ళిపోమ్మని చెప్పిన చోట్లో ఉంటాము. ఎవరైనా ఆమేన్ చెప్తారా? సరే, బ్లెస్ గాడ్, నేను పెళ్లి చేసుకున్న అతనితో ఇంకో నిమిషం కూడా ఉండలేను, వెళ్ళిపోతున్నాను.
ఇక మరొక వైపున కొంతమంది స్త్రీలు ఉంటారు. ఆమె భర్త ఆమెను కొట్టినా, తిట్టినా, పిల్లలను నిందించినా ఇరవై ఐదు ఏళ్లుగా ఎక్కడికి వెళ్ళని వారు. దేవుడు మీరు దెబ్బలు తినడానికి పిలవలేదు, నిందించబడ్డానికి, నిలిచిన మీ పిల్లలు దెబ్బలు తింటే చూస్తూ ఉండడానికి. దేవుని వద్ద మీకోసం ఉంది అది కాదు. మీరు లేచి నిల్చుని అటువంటి వాటిని ఎదుర్కొని ఇలా అనాలి, నేను ఇకపై ఇలా జీవించను, ఇటువంటి ప్రవర్తన ఇక సహించను, నా పిల్లల్ని అలా చేయడం సహించను. ఎవరిని మీరు పనికిరాని వారని అనుకోనివ్వకండి వాళ్ళు మిమ్మల్ని అవమానించినందున. మీ పట్ల ఎవరి ప్రవర్తన చూసి మీ విలువకు వెలకు తీర్పు తీర్చుకోకండి. దేవుడు ఆయన వాక్యంలో మీ విలువ వెలను గురించి ఏమంటాడో దాంతో చెయ్యండి. మీకు గుర్తు చేస్తున్నాను, మీరు దేనికి భయపడనవసరం లేదని. మీకు భయం కలగవచ్చు, అయితే భయపడక్కర్లేదు. అవి వేరువేరు విషయాలు. ధైర్యంగా ఉండవచ్చును, సాహసంగా. మన మార్గంలో ఏదొచ్చినా హ్యాండిల్ చేయగలం. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు, మనం సహించలేని దానికంటే ఎక్కువ ఆయన ఇవ్వడని.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి W W W dot J M M India dot O R G. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్ సభల షెడ్యూల్ని తెలుసుకుని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.